Congress ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో తెలంగాణ ప్రజల ఆశలను అడియాసలు చేసిందని మాజీ ZP chairperson Roja Sharma, municipal chairperson Manjula అన్నారు. సిద్దిపేట పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మహిళా ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ మహిళా నాయకులతో కలిసి వారు మీడియాతో మాట్లాడారు. మాజీ సీఎం కేసీఆర్ చావు నోట్లో తలపెట్టి ఎన్నో పోరాటాలు చేసి సాధించిన తెలంగాణలో తెలంగాణ తల్లి రూపురేఖలు మార్చి బతుకమ్మను తీసివేయడం చాలా బాధాకరమన్నారు. గత 10 సంవత్సరాల్లో ఎంతో వైభవంగా బతుకమ్మ పండుగ జరుపుకున్నామని, అలాంటి తెలంగాణ తల్లి చేతిలో నుంచి బతుకమ్మ పండుగను తీసివేయడం మంచి పని కాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరైనా తల్లి రూపాన్ని మార్చుకుంటారా అని ప్రశ్నించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో మహిళలకు పెద్దపీట వేస్తే ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలను ఎంతగానో మోసం చేసిందన్నారు. మహిళలకు 2500 ఇస్తామని మోసం చేశారని, అదేవిధంగా మహిళలకు సంబంధించిన ఎన్నో పథకాలు బంద్ చేశారన్నారు. ఇప్పటికైనా మహిళలకు ఇస్తానన్న హామీలను నెరవేర్చాలని, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదన్నారు. ఈ మీడియా సమావేశంలో మాజీ ఎంపీపీ శ్రీదేవి, బీఆర్ఎస్ మహిళా నాయకురాలు కొండం కవిత, వంగ రేణుక, అనిత, పద్మ, సునీత, స్వప్న పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహం మార్పులో తెలంగాణ మహిళలందరినీ కూడా అవమానపరిచే విధంగా ఇప్పుడున్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ మహిళలందరి యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విధంగా తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పు తీసుకురావడం. తెలంగాణ అంటేనే బతుకమ్మ, బతుకమ్మ అంటేనే తెలంగాణ. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల నుంచి కూడా మనం బతుకమ్మ పండగని ఇంత చిన్న పల్లెటూర్ల నుంచి జిల్లాలకి, రాష్ట్రానికి, అదేవిధంగా వివిధ దేశాలకు కూడా ఎగబాకిన మన బతుకమ్మను ఈరోజు తెలంగాణ తల్లి చేతిలో నుంచి తీసేయడం చాలా బాధాకరం. ఈసారి బతుకమ్మ పండుగ అయిపోయిందంటే మళ్ళీ బతుకమ్మ పండుగ ఎప్పుడు వస్తుందని చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ఎదురు చూసే మన తెలంగాణ మహిళల ఆగ్రహానికి ఈ ప్రభుత్వం గురికాక తప్పదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎంతో కష్టపడి కేసీఆర్ గారు తెలంగాణను తీసుకొచ్చి తెలుగు తల్లి నుంచి తెలంగాణ తల్లి కావాలి, తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ, ఒక చేతిలో మన దగ్గర పండే పంటలన్నీ కూడా కంకి, వాటితోనే ఇక్కడున్న కవులు కళాకారులతో చర్చించి కష్టపడి ఒక మంచి విగ్రహ రూపాన్ని, తెలంగాణ తల్లి విగ్రహ రూపాన్ని మనందరికీ ఆవిష్కరింప చేశారు కేసీఆర్ గారు. ఈ 10 ఏళ్ల నుంచి లేని మార్పు ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా ఏదో మార్పు కావాలనుకున్నారు. కానీ ఇప్పుడున్న ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ కోడ్ను మార్చింది, తెలంగాణ అదేవిధంగా విగ్రహాన్ని కూడా, తెలంగాణ తల్లి విగ్రహంలో కూడా మార్పు తీసుకొచ్చింది. ఇదేనేమో మార్పు, ఆయన రేవంత్ రెడ్డి గారు తెస్తాను మార్పు ఇదేనేమో. కానీ మహిళలు ఏమోహించిందంటే తెలంగాణ ప్రజలందరూ మహిళలు ఇంకా తెలంగాణ గత.
ప్రతి మహిళ బాధపడుతుంది. ఎందుకంటే ముందు గత ప్రభుత్వము తీసిన తెలంగాణ తల్లి ఎలా ఉందంటే ఒక గ్రామ దేవతకు ఉండే విధంగా కిరీటం కానివ్వండి, నగలు కానివ్వండి, మన గ్రామాల్లో దేవతను చూసిన విధంగా తెలంగాణ తల్లి ఉండే. అలాగే తెలంగాణ అంటే సంస్కృతి సాంప్రదాయాలకు విలువనిచ్చే విధంగా మన బతుకమ్మ ఒక చేతిలో, కంకి కర్రలు ఒక చేతిలో, ప్రతి ఒక్కటి తెలంగాణకు అనుగుణంగా ఉండే విధంగా గత తెలంగాణ తల్లి ఉండే. దాన్ని కాకుండా మన ఈ ముఖ్యమంత్రి గారు ఇట్లా మార్చడం దేనికోసం? మీరు ఇస్తానన్న 6 గ్యారంటీలు ఇవ్వచ్చు కదా, దానిలో మీరు మీ పనితనం చూపియండి. ప్రతి మహిళకు 2500 ఇస్తా అన్నారు, అది ఇవ్వండి. అది ఇచ్చి మహిళలను ఇంకా దగ్గర చేసుకోండి, అట్లా ఉంటుంది. కానీ మహిళలకు మన తెలంగాణ రాష్ట్రము మనము గత ముఖ్యమంత్రి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తీసుకొచ్చిండ్రు. ఇప్పటి కాంగ్రెస్ నాయకులు ఏమంటున్నారంటే మా సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది అంటుండ్రు. ఇవ్వలే, ఇచ్చేలా చేసుకున్నారు మన కేసీఆర్ గారు.